భోజన సమయంలో ఇంటికి వచ్చిన వారికి అన్నం పెట్టకుండా పంపించకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆకలితో వచ్చిన వారికి అన్నం పెట్టడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. అలాగే విశేషమైన రోజుల్లో అన్నదానం చేయడం వల్ల లభించే పుణ్య ఫలితం మరింత విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మరునాడు ద్వాదశి రోజున అన్నదాన ఫలితం అనంతమైనది. అలాగే ఆలయాల్లో పర్వదినాల్లో మాత్రమే అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుందని సంగతి అందరికీ తెలిసిందే. కానీ అన్నం అప్పటికప్పుడు ఆకలి బాధను తీరుస్తుంది. ఆకలి తీర్చుకున్న వాళ్ళు అందించే ఆశీస్సులు జన్మ జన్మల పాటు వెంట వస్తాయని ప్రతీతి. అందుకే అన్ని దానాల కంటే అన్నదానం ఉత్తమమైందని చెప్పబడుతోంది. అన్నం పెట్టిన దాతల ఖాతాలోకి ఆ పుణ్యఫలం చేరిపోతూ ఉంటుంది. అందుకే అన్నదానాన్ని పాల్గొన శుద్ధ ఏకాదశి, అమలక ఏకాదశి రోజున చేయడం మంచిది. అలాగే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసంతో కూడిన జాగరణ చేసి మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే మరలా స్వామిని పూజించి ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించాలి. ద్వాదశి రోజున అన్నదానం చేయడం వల్ల భగవంతుడు ప్రీతి చెందుతాడు. అన్నదానం చేయడం వల్ల వంశ అభివృద్ధి ఉంటుంది. పితృదేవతలకు పుణ్యలోకాల్లో ప్రవేశం ఉంటుంది. ఈ జన్మలోనే కాదు, ముందు జన్మలో కూడా ఆహారానికి వెతుక్కోవాల్సిన పరిస్థితి అన్నదాతలకు ఏర్పడదన్నది విశ్వాసం. అందుకే అన్నదాన కార్యక్రమాలకు తోచిన సాయాన్ని అందిస్తూ ఉండాలి.